హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Aspire Titanium top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. కేవలం ఇరవై ఎనిమిది వేలు తిరిగినటువంటి కారు. ఈ కారు చూసుకున్నట్లయితే ఈ కారు యూపీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫై ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Ford Aspire Titanium top end variant అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుందండి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ అండి. పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ ఇన్వాయిస్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే స్టెప్ని అన్యూజ్ వందకు వంద శాతం అయితే ఉంది. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదహారు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఒకవేళ సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ఈ కారుకి, పెట్రోల్ కార్లకి ఇప్పుడు సిఎన్జి పెట్టుకుంటారు. ఈ కారు సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం ఇరవై నుంచి ముప్పై మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ యూజ్ చేసింది కూడా అయితే లేదండి. ఈ కీ యూజ్ చేసింది కూడా అయితే లేదు. రెండు కీలు తీసుకొచ్చాను. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. బంపర్లకి అక్కడక్కడ స్క్రాచెస్ ఉంటే మాత్రం టచ్అప్లో ఒకటి రెండు చోట్ల టచ్అప్లో పడ్డాయి. వందకు వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కానీ, రెండు యాప్రాన్స్ కానీ, రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే బూట్ కానీ డిక్కీ రెండు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు జన రెండు వేల ఇరవై ఆరు జనవరికి ఫస్ట్ నెల దాకా అయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ మూడు లక్షల ఇరవై వేల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ పది ఇరవై వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంది. అంతకైతే బార్గెనింగ్ అయితే లేదండి. మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి చూడొచ్చండి, Ford Figo Aspire Titanium top end variant అండి. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. సిటీ రద్దీగా ఉండే, అంటే బాగా ట్రాఫిక్ ఉండే సిటీలలో పదివేల కిలోమీటర్లు ఐదు వేల కిలోమీటర్లు తిరిగితేనే గీతలు పడతా ఉంటాయి, అయితే కామన్ అండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. టైర్స్ తొంభై శాతం ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ చూడొచ్చండి, ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బూట్లోనే మీ కీలోనే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది ఉంటుంది చూడొచ్చు. ఎక్కడ బూటు స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ లేబుల్తో అంతే ఉంది. తొంభై నుంచి వందకు వంద శాతం టైర్ అయితే ఉందండి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు చూడొచ్చు, పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి ఇది యూజ్ యూజ్ చేసింది అయితే కాదండి ఇంతవరకు కూడా. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, వందకు వంద శాతం జెన్యూన్ రీడింగ్ అండి. ఇది బూట్ ఓపెనింగ్ ఫంక్షనింగ్ అనేది వస్తుంది. ఒక్క నిమిషం చూడొచ్చండి. రీడింగ్ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఏడు కిలోమీటర్లు తిరిగింది. బానెట్ ఓపెన్ ఉంటే బానెట్ ఓపెన్ అని చూపిస్తుంది. అవి బానెట్ ఓపెన్ కారు. ఇప్పుడు బానెట్ మనోడు ఓపెన్ చేస్తున్నాడండి. బానెట్ ఓపెన్ అని చూపించింది చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Ford Aspire Titanium top end variant, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రేటు మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బై, జై హింద్.